ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin V B G RAM G bill రెండు వేల ఇరవై ఐదును పార్లమెంటు ఆమోదించింది. తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికంగా స్థానాలు దక్కించుకుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా రెండు రోజుల కలెక్టర్ల సదస్సు జరిగిందని ఆంధ్రప్రదేశ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి పీపీపీ విధానం ఉపయోగపడుతుందని ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహకారంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి ఆరుగురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, కేంద్ర జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్తో సమావేశమవుతారు. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్రంలో చేపట్టిన పలు ప్రాజెక్టులు, అమలు చేస్తున్న కార్యక్రమాలపై చర్చిస్తారని అధికారులు తెలిపారు. దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin V B G RAM G bill రెండు వేల ఇరవై ఐదును పార్లమెంట్ ఆమోదించింది. లోక్సభ ఆమోదించిన అనంతరం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జరిగిన చర్చల్లో కేంద్ర మంత్రి మాట్లాడుతూ భారత ప్రభుత్వం దేశమే ప్రథమం అనే నినాదంతో పనిచేస్తోందని అన్నారు. గ్రామాల అభివృద్ధి జరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొంటూ,
हम पैसा बचाना नहीं चाहते, हम रोजगार देना चाहते हैं, गांव को विकसित बनाना चाहते हैं। इसलिए इसी साल बजट में प्रस्तावित है एक लाख इक्यावन हजार दो सौ बयासी करोड़ रुपया। और ये रुपया कहाँ जाएगा? ये मजदूरों को मजदूरी के लिए भी जाएगा, ये गांव के विकास के लिए भी जाएगा। अकेले भारत सरकार पंचानवे हजार छह सौ करोड़ रुपया खर्चा करेगी।
తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికంగా స్థానాలు దక్కించుకుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో నిన్న మాట్లాడుతూ రాష్ట్రంలోని పన్నెండు వేలకు పైగా గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు ప్రశాంతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయన్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై శాసనసభ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పేర్కొంటూ,
పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీల ఫలితాలలో ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ, ఎనిమిది వందల ఎనిమిది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెబల్స్ ఈ ఎన్నికలలో నెగ్గడం జరిగింది. సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళ్లలో మెలవించి పరిపాలన అందించడం, అన్నిటికంటే ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ ఇస్తున్నాం. ప్రజలకు స్వేచ్ఛ, ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది అని. అందుకే తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చిన ఏడవ గ్యారంటీని కూడా ఈరోజు అమలు చేసి చూపించినాము.
స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనకు అనుగుణంగా రెండు రోజుల కలెక్టర్ల సదస్సు జరిగిందని ఆంధ్రప్రదేశ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రెండు రోజుల పాటు నిర్వహించిన ఐదవ కలెక్టర్ల సదస్సు విశేషాలను మంత్రి నిన్న పాత్రికేయులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పద్దెనిమిది నెలల వ్యవధిలో పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయని చెప్పారు. వాటిలో ఇప్పటి వరకు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల కార్యకలాపాలు ప్రారంభమయ్యాయని తెలుపుతూ,
పార్ట్నర్షిప్ సమ్మిట్ లో దాదాపు పదమూడున్నర లక్షల కోట్లకు సంబంధించిన ఎంఓయూస్ కుదిరినాయి. ఆల్రెడీ ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు గ్రౌండింగ్ అయిపోయినాయి. వీరికి సంబంధించి భూ కేటాయింపుల్లో కానివ్వండి, లేదా ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన అనుమతుల్లో కానివ్వండి, ఎటువంటి సమస్య లేకోకుండా కలెక్టర్స్ మానిటర్ చేస్తూ ఎవ్రీ మంత్ ప్రతి జిల్లాలో కూడా ఎటువంటి ఎంఓయూ జరిగింది, ఏ సంస్థతో ఎంఓయూ జరిగింది, ప్రతి నెల కూడా రివ్యూ చేస్తూ అవి త్వరితగతిన సమస్యలను పరిష్కరించి వెంటనే ఆ ఎన్ని కూడా గ్రౌండ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada రైల్వే స్టేషన్పై రద్దీని తగ్గించేందుకు గొల్లపూడి సమీపంలో శాటిలైట్ లేదా హాల్ట్ రైల్వే స్టేషన్ను ఏర్పాటు చేయాలని పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్, దగ్గుబాటి పురంధేశ్వరి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరారు. పార్లమెంటు భవనంలో రైల్వే మంత్రిని కలిసి ఈ మేరకు నిన్న వినతిపత్రం సమర్పించారు. అలాగే కొండపల్లి రైల్వే స్టేషన్ నుంచి కృష్ణా మిల్క్ యూనియన్ వరకు రైల్వే ట్రాక్పై నీరు చేరకుండా నీటి నిర్వహణ వ్యవస్థను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. రాజధాని అభివృద్ధి దృష్ట్యా కొత్తగా అమరావతి రైల్వే స్టేషన్ నిర్మిస్తున్న నేపథ్యంలో Vijayawada నగరం అన్ని సౌకర్యాలకు కూడలి కానుందని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని గొల్లపూడి ప్రాంతంలో శాటిలైట్ స్టేషన్ నిర్మించాలని, దీనివల్ల Vijayawada రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గుతుందని కేంద్ర మంత్రికి ఎంపీలు వివరించారు. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఈరోజు నుంచి ఆదివారం వరకు తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా ఈరోజు హైదరాబాద్కు చేరుకుంటారు. సాయంత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలానికి బయలుదేరి వెళ్తారు. రేపు ఉదయం శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. అనంతరం ఎల్లుండి హైదరాబాద్లోని రవీంద్ర భారతి ఆడిటోరియంలో తెలంగాణకు చెందిన బూత్ స్థాయి అధికారులు బీఎల్ఓలతో సమావేశమై ఎన్నికల ప్రక్రియపై మార్గదర్శకాలు, దిశానిర్దేశం చేయనున్నారని అధికారులు తెలిపారు.
పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ విధానం ఉపయోగపడుతుందని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ పీపీపీ విధానంలో చేపట్టిన వైద్య కళాశాలలు పూర్తయితే డెబ్బై ఐదు శాతం పడకలతో ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందుతుందని చెప్పారు. పేద విద్యార్థులకు వైద్య కళాశాలల సీట్లు అందుబాటులోకి వస్తాయని మంత్రి పేర్కొంటూ,
రెండు సంవత్సరాల కాలపరిమితి పెట్టాం కాబట్టి నెక్స్ట్ సంవత్సరం వాళ్ళకి నూట యాభై సీట్లు వచ్చి కళాశాల మొదలవుతే వాళ్ళకి క్లినికల్ దీనికోసం ఈ కళాశాలలో వాడుకుంటారు. ఆ డిస్టిక్ హాస్పిటల్లో సిబ్బందికి మేమే జీతాలు ఇస్తాం. వాళ్ళు ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి నిర్మాణం చేసిన తర్వాత కూడా ప్రభుత్వ ఆసుపత్రి కొనసాగుతుంది, సిబ్బంది కూడా కొనసాగుతుంది. ఈ జిల్లా ఆసుపత్రులు కానీ చిన్న ఆసుపత్రి కూడా ఎక్కడ ముయ్యడం జరగదు. ఇంకింత పటిష్టపరుచుకుంటా పోతాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది. అయితే సీట్లు మాత్రం పూర్తిగా పేద విద్యార్థులకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ వర్తించబడుతుంది.
తెలంగాణ ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ ఇబ్బందులకు గురవుతోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఢిల్లీలోని ఆయన నివాసంలో కేంద్ర మంత్రి పాత్రికేయులతో నిన్న మాట్లాడుతూ తెలంగాణలోని విద్యుత్ ఉత్పత్తి సరఫరా పంపిణీ సంస్థలు నష్టాల్లో ఉన్నాయన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్లు లక్ష మెగావాట్లకు పెరుగుతోందని, అందుకు అవసరమైన వ్యవస్థ లేదని చెప్పారు. ఉచిత పథకాల అమలు కోసం కొత్త డిస్కంలు ఏర్పాటు చేసి మిగిలిన డిస్కంల ద్వారా పారిశ్రామిక, వాణిజ్య, గృహ అవసరాలను తీరుస్తూ వాటి ద్వారా ప్రభుత్వం రుణాలు తీసుకోవాలనుకుంటోందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు రానున్న మూడు రోజుల్లో నాలుగు నుంచి రెండు డిగ్రీలు తగ్గే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోని డుంబ్రిగూడలో అత్యల్పంగా మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే తెలంగాణలోని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో ఐదు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తుండటంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin V B G RAM G bill రెండు వేల ఇరవై ఐదును పార్లమెంట్ ఆమోదించింది. తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికంగా స్థానాలు దక్కించుకుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా రెండు రోజుల కలెక్టర్ల సదస్సు జరిగిందని ఆంధ్రప్రదేశ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి పీపీపీ విధానం ఉపయోగపడుతుందని ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.